వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాభావం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దొంగతైర్యం వాళ్ళకి లేదు ఒకటే శబ్దం సభ నిన్న సక్సెస్ అవడం కాదు చంద్రబాబు వెళ్లి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు కలిసి వెళ్ళి అమిత్ షా సంఘెందుకు నాకున్నాడు యువత ఎవడు భయో జగన్మోహన్ రెడ్డి తను ఒక్కనే పోటీ చేస్తానని చెబుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకరి సంఘం ఒకడు ఒకరి సంఘం ఒకరిని నాకి సీట్లు అనుభవం చేసుకోవాలి ఎందుకని సార్ దద్దమ్మల్లా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజా బాలనం చూసి కదా మీరు నిన్న చంద్రబాబు గారు చాలెంజ్ అంటాడు ఎక్స్ లో ఎక్స్ అంటే ఏంటి ఎక్స్ అంటే ఏంటి మాజీ ఆడు పర్మనెంట్ గా ఎక్స్ అందుకని ఎక్స్ దాన్ని ఎన్నుకున్నా ఎక్స్ లో చాలెంజీ ఆడు పర్మనెంట్ గా ఎక్స్ ఆ ఎక్స్ లో చేసుకోవాలి ఎవడన్నా ఇంకా ఎక్స్ లో ఎవరు ఉన్నారా కిమరన్ కుమార్ రెడ్డి అంటాడు వాళ్ళతో చేసుకోం మనల్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గేడింగ్ ఎక్స్ గైడ్ ఉంటే వాళ్ళతో చేసుకోమండి ఎక్స్ లో మామూలుగా సాగిత ఉంది ఈనాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్చార్జీల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్సగారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సోల్లు చెప్పే చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎం రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా లేకపోతే మహాన్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఇస్తారు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసిన న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణలో ఫ్లెక్ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఫ్లెక్సీలు గ్రూపులో కదా మనం ఎక్కడ చూసావు గుడివాళ్ళు ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీనా అంటే వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి గుడివాడు చూసి రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న ఎవడో గులగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలితే మా పార్టీ చెప్పు లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు ఈ రాధాకృష్ణ గారికి ఏమో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని చెప్పి కూడవాళ్ళు కట్టమని అది అత్తగా ఏడో లేక నాకు నా కొడుకులు సీట్ తీసేస్తా నా సీట్ పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గారి పోరాట అంబాడే గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు లేకపోతే వైఎస్ఆర్ సిపి ఏపీఆర్ ను టీవీ ఫైవ్ మహానీస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మాత్రం లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను డీజి వేరే వాళ్ళకి చెప్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ న్యూస్ ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు నాయకులు ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాధకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించినప్పుడు వాళ్ళు వేసిన నా కొడుకులు దొరకకుంటే ఎవడెవరు కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెండున్నర కట్టారు పొద్దున ఎన్నింటి తీసారు ఎవరు తీశారు ఎవరు తీస్తారు నా ఫ్లెక్స్ తీసారు నేను దగ్గరకు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బిఆర్నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు బౌర డబ్బా గారు ఏమో అధికార ప్రతినిధి నేను కట్టించిన అయిపోతాడు అండి చంద్రబాబు గారి సీటు ఎన్ని పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అంటే టీము దుష్ట చతుష్టం అని చెప్పి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి నేను చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుదంతరాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తానండి ఒకటి చదువుతాడు గన్నవరం వల్ల నేను వంచి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మాట్లాడని నేను అడుగులు చెప్తారా నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్ల మీడియా మన చంద్రబాబు గారి సీట్లు రోజు పేడుతున్నాడు రాధాకృష్ణ గోజుల్లో బీఆర్నాయుడు లిస్ట్ పేస్తున్నాడు పౌర డబ్బా లిస్ట్ లిస్టు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫం గళ్ళు ఎవరు బొత్స గారి సీట్ కూడా అనౌన్స్ అయ్యారు మాకు మరి ఆయన పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్లాగే ఉన్నారు యాజీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పులు మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చెయ్యట్లేదండి రాధాకృష్ణ గారికి ఆ బిఆర్ నాయుడు అడిగి ఎట్ట బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు పెట్టి అమ్ముకు తగ్గటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు టైర్ చేస్తాడు ఆడు పౌడర్ అబ్బా టైర్ చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఉంది ఒక ఐదు కోట్లు కామెషన్ పడేస్తే సీట్ ఇచ్చి ఇస్తారు చంద్రబాబు గేడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ హాసిఫ్ దగ్గరే ఉన్నాయి హాసి దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఓ సర్పంచ్ కి తెల్ల రేషన్ కార్డు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తేనో డబ్బులు ఉంటేనో ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు మీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుమక్క తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కాని ఎస్టీలకు గాని ఎస్సీలకు కాని సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా ఏ బిఆన్ విలేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజీరావు బిఆర్ నాయుడు ఆ పౌడర్ డబ్బా వచ్చారు వచ్చారనుకో చెప్పేది నమ్మ అడిగేవో చెప్తాను మళ్ళీ మాడతాయి అడిగింది నువ్వే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం నుంచి ఎక్కడని చెప్పి నా కొడుకులు ఎవరు ఆ ఏపీ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పౌర డబ్బా ఛానల్లో ఇది నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంత మందిలోకి రావచ్చా మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తన్నులు తినటం అంతమంది మాపు జనంలో ఎవడెవన కొడతాడు ఏమి తెలుస్తుందా ఎవరైనా ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా ఇప్పుడు మేము కొట్టమని చెప్పం మాపు జనంలో కొత్త కూరుకుంటారా అదే రాధాకృష్ణ రామరాజు రావు బిఆర్ నాయుడు మహా పౌడర్ డబ్బా గడు అయ్యేది కీలుకి కీలు ఏలుకేలు తీసేవారు తర్వాత మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్ పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తల నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రెండుగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఆ ఈటీవీ ఆ మహాన్యూస్ ఇటువంటి లోగోలు పట్టుకు రామాకండి ఎందుకంటే ఆపలేను కదా పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల ఉంటారు వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారి లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండభూతులు తిట్టే నా కొడుకులు చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు తప్పుగా అది రావచ్చా ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపి రానేసికెళ్తే ఏమవుద్ది కొట్రా ఐ ఎవరి చేతిలో ఉందో కంట్రోల్ చేసుకునే పని ఉండదు దయచేసి రాధాకృష్ణకి రామోజీరావుకి బిఆర్ నాయుడుకి ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను దయచేసి మీ లోగోలు పట్టుకొని మా మీటింగ్లోకి రామాకండి ఎందుకంటే మా కార్యకర్తలు మా నాయకులు మిమ్మల్ని ఎట్టిపరచడం వదలకూడదు అని చెప్పి తిరుగుతున్నారు మీరంతమంది మాపు జనంలో కొట్టే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చిన బిఆర్ నాయుడు వచ్చిన పౌర డబ్బా వచ్చిన రామోజీరావు వచ్చిన కీలు కీలు ఏలు కేలు పీక అవతలు వారేస్తారు తర్వాత మా మీద పడి పెడితే మేమేం చేయాలి డిఆర్కి టైమ్స్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కూడా మర్చిపోకండి